అందరికీ శ్రీమాత్రే నమః అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మన ఆంటీ వాళ్ళు అందరూ పాలు పోస్తున్నారు కదా గిన్నెలో. మన గుడికి, మన రామాలయం గుడికి ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చారండి ఇవాళ. అక్కడ మేమంతా దీపాలన్నీ పెట్టేసేసి కూర్చో ఉన్నాము. వాళ్ళు అడిగారు మమ్మల్ని, కొంచెం మాకు ఈ పాలు కాసే విషయంలో కొంచెం హెల్ప్ చేయండి అని అని అడిగారు. అందుకని ప్రతి ఒక్కరూ వాళ్ళకి హెల్ప్ చేయడానికి ముందుకొచ్చారు. ప్రతి సంవత్సరము పౌర్ణమికి ముందైనా పౌర్ణమి రోజైనా ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వస్తారండి మా గుడికి. వచ్చి వాళ్ళు ఈ మన చంద్రకిరణాలు పడేటట్టు ఆ పాలని కాసి ఆ పాలని ప్రతి ఒక్కరికి ఇస్తారు. ఇక్కడ చూడండి పిల్లలు అసలు ఎంత బాగా, చిన్న పిల్లలు పెద్దవాళ్ళు మా రామాలయంలో చక్కగా దీపాలు పెట్టుకొని ఎంత చక్కగా ఎంత బాగా ఎంత బాగున్నాయో చూడండి. కార్తీక మాసం అంటేనే దీపాలకి విశిష్టత కదా. అసలు ఎంత సందడిగా ఉంటుందో అండి మా గుడిలో, చాలా బాగుంటుంది. ఎంతో ఎంతో ఆనందంగా కూడా ఉంటుంది మాకు. ఒక పక్క ఈ రా ఆర్ఎస్ఎస్ వాళ్ళు వచ్చి వాళ్ళు యాక్టివిటీస్ అవి చేసుకొని ఈ పాలు చంద్రకిరణాలు పడే ప్లేస్లో పెట్టి ఆ పాలు కాసి వాళ్ళు కొంచెం ఏదైనా ఒక మంచి భగవద్గీతలో గురించి మాటలు, ఇంకొంచెం పిల్లలు ఏ విధంగా ఆడుకోవాలి, ఆడుకొని శారీరకం శారీరక శ్రమ ఏం చేయాలి, పిల్లల చదువు, పిల్లలు ఏ విధంగా ఉండాలి అనే దాని గురించి ఒక ఒక నాలుగు మంచి మాటలు చెప్పుకొని ఆ తర్వాత ఆ పాలని కాసాక ప్రతి ఒక్కరికి ఒక గ్లాసులో పోసి పాలు సూ చంద్ర కిరణాలను చూసి, చంద్రుడిని చూసి ఆ పాలని తాగాలని వాళ్ళు చెప్పారు. అందువల్ల ప్రతి ఒక్కరూ ఆడవాళ్ళంతా ఎలాగో దీపాలు పెట్టేదానికి అందరూ గుడికి వచ్చారు కదా, ప్రతి ఒక్కరూ ఆ పాలను కాసి ఆ పాలని డిస్ట్రిబ్యూట్ చేయడానికి కొంచెం వాళ్ళకి హెల్ప్ కూడా చేశాం ప్రతి ఒక్కరమి. బాగుంది కదండి ఇదంతా, సరదాగా ఉందని వీడియో చేశాను. అక్కడ ఉండేదందరూ మన వాళ్ళే, అందరూ దీపం పెట్టడానికి వస్తారు. ఇంకా అక్కడ వాళ్ళు అడిగారని మళ్ళీ ఇవంతా చేస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, మనం కాసేపు రాముడిది చెప్పుకుంటాము. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. చాలా బాగుంది కదండి రాముడి మంత్రము. ఓకేనండి, బాయ్.